ఆ 80 నియోజకవర్గాలపైనే Pawan Kalyan ప్రత్యేక దృష్టి. జనసేన గత ఎన్నికల్లో పోటీ చేయలేదు. సీనియర్ రాజకీయ నాయకులతో పాటు యువతకు, జన సైనికులకు అందరికీ అవకాశం ఇవ్వబోతున్నాడట Pawan Kalyan. ఇక అధికారం విషయం పక్కన పెడితే వచ్చే ఎన్నికల్లో జనసేన కీలకంగా మారబోతుంది. త్రిముఖ పోటీ నేపథ్యంలో టీడీపీ, వైసీపీలకు గట్టి పోటీ ఇవ్వబోతుంది జనసేన. అయితే ఈ రెండు పార్టీల్లో పవనే కీలకం కాబోతున్నాడు. అయితే ఇతర పార్టీలోని కొందరు బడా నేతలు జనసేనలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ నుంచి నాదెండ్ల మనోహర్, టీడీపీ నుంచి రావెల కిషోర్ బాబు వంటి నేతలు వచ్చారు. బీజేపీ నుంచి ఆకుల సత్యనారాయణ కూడా త్వరలోనే జనసేనలో చేరబోతున్నారు. ఇక వైసీపీ నుంచి వంగవీటి రాధా కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. 175 నియోజకవర్గాలకు గాను Pawan Kalyan ముఖ్యంగా 80 నియోజకవర్గాలపైనే ప్రత్యేక దృష్టి పెట్టినట్లుగా తెలుస్తుంది. Pawan Kalyan కీలకంగా భావిస్తున్న ఆ 80 నియోజకవర్గాల్లో Vijayawada Central కూడా ఒకటి. ఈ స్థానాన్ని పొత్తుల్లో భాగంగా లెఫ్ట్ పార్టీకి ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా పార్టీలోకి కీలక నేత ఎవరైనా వస్తే వారికి ఇచ్చే అవకాశం కూడా లేకపోలేదు. Pawan Kalyan కు విజయవాడ వంటి నగరంలో యూత్ ఫాలోయింగ్ ఎక్కువ. ఇక్కడ Pawan Kalyan కు విపరీతమైన అభిమాన గణం ఉంది. Vijayawada Central నుంచి టీడీపీ తరఫున బోండా ఉమామహేశ్వరరావు ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లాది విష్ణు పోటీ చేయబోతున్నారు. ఇక్కడ లెఫ్ట్ పార్టీలకు టికెట్ ఇస్తే వారి క్లీన్ ఇమేజ్ కు Pawan Kalyan హవా జత కలిస్తే విజయం సాధించవచ్చునని లెక్కలు వేసుకుంటున్నారట. అయితే వంగవీటి రాధాకృష్ణ లాంటి కీలక నేత వస్తే Pawan Kalyan మరో ఆలోచన లేకుండా అతనికి ఈ సీట్ కేటాయించే అవకాశం లేకపోలేదు. అయితే విజయవాడ సెంట్రల్లో జనసేన మద్దతుతో పోటీ చేసేందుకు సిపిఎం నేత బాబురావు ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. ఆయన 2009, 2014లో పోటీ చేసి ఆయన 2009లో 38,000 ఓట్లు, 2014లో 16,000 ఓట్లు దక్కించుకున్నారు. తనకు అవకాశం ఇస్తే Vijayawada Central నుంచి విజయం సాధిస్తానంటున్నాడు బాబురావు. అయితే Pawan Kalyan విజయవాడ సెంట్రల్తో పాటు కృష్ణా జిల్లాలోని మరో కొన్ని కీలక నియోజకవర్గాలపై దృష్టి పెట్టినట్లుగా తెలుస్తుంది. Pawan Kalyan దృష్టి సారించిన ఈ 80 నియోజకవర్గాల్లో దాదాపు 60 సీట్లు గెలుచుకునే అవకాశం ఉందట.
Subscribe to our channel and press the bell icon for the latest updates.